Hi guys, welcome back to my channel. ఇప్పుడు నేను చూపించబోయే ఈ వీడియో బ్లౌజ్కి డాట్స్ ఎలా సింపుల్గా వేసుకోవాలో చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, టేప్ తీసుకొని నేను చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఉక్సు పట్టి నుంచి 3.5 తీసుకోండి ఫ్రెండ్స్. ఇగో నేను చూపిస్తున్నా జూమ్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇట్లా ఫోర్ ఫింగర్స్ పెట్టి మార్క్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా 2 మీటర్ పెట్టి మార్క్ వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి నేను చూపిస్తున్నట్టుగా మార్క్ వేసుకోండి. స్ట్రేట్ లైన్ గీసుకొని 1 ఇంచ్ నుంచి కింద నుంచి మార్క్ వేసుకోండి ఫ్రెండ్స్. జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇలా 1 ఇంచ్ నుంచి మార్క్ వేసుకోండి ఫ్రెండ్స్. మార్క్ వేసుకున్న తర్వాత లైన్ గీసుకోండి ఫ్రెండ్స్. ఇలా లైన్ గీసుకోండి నేను చూపిస్తున్నట్టుగా. ఇక నేను చూపిస్తున్నట్టు తీసుకోండి. 1.5 తీసుకోండి, మీటర్తో 1.5 తీసి ఇట్లా స్ట్రైట్గా మార్క్ వేసుకోండి. మార్క్ వేసుకున్న తర్వాత 2 తీసుకోండి, 2 మీటర్స్. నేను జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. 2 మీటర్స్ తీసుకొని 2 మీటర్స్ తీసుకొని ఇటు సైడ్ నేను చూపిస్తున్నట్టుగా మార్క్ వేసుకోండి. చూడండి ఫ్రెండ్, ఇప్పుడు 2.5 తీసుకోండి. శంఖ భాగానికి 2.5 తీసుకోండి. నేను పెట్టినట్టుగా పెట్టి ఇలా జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. పెట్టినట్టుగా పెట్టి మార్క్ వేసుకోండి. స్ట్రైట్ లైన్ గీసుకోండి ఫ్రెండ్స్. ఇలా మనం మార్క్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి స్ట్రైట్ లైన్ గీసుకోండి. ఇలా నేను చూపిస్తున్నా లైన్ ఇలా గీసుకోండి లైన్ స్ట్రైట్గా. ఇలా లైన్ గీసుకున్న తర్వాత మనకి ఇంకో పార్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ ఇంకో పార్ట్ని తెచ్చి దాని మీదకి వెళ్ళి నుంచి పెట్టండి. ఇలా నేను పెట్టినట్టుగా పెట్టి ఇట్లా చేస్తే ఆటోమేటిక్గా మార్క్ వేసుకున్న ఆ లైన్ ఈ రెండో పార్ట్ మీద వచ్చేసింది చూడండి. నేను చూపిస్తున్నట్టుగా ఇలా వచ్చేస్తుంది. స్టిచ్ ఎలా చేసుకోవాలంటే ఇగో నేను చూపిస్తున్నా, ఇలా పట్టుకొని జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇలా స్ట్రైట్ లైన్ని పట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటే ఇలా స్టిచ్ చేసుకోండి. చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇంకో లైన్ గీసుకున్నాం కదా, ఆ లైన్ని మళ్ళీ స్ట్రైట్గా ఆ లైన్ ఎలా ఉంటే అలా స్టిచ్ చేసుకోండి. ఇగో నేను చూపిస్తున్నా చూడండి, జూమ్ చేసి ఇలా పెట్టి ఆ లైన్ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటే స్టిచ్ చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ లైన్ ఉంటుంది కదా, మనం అప్పుడు మార్క్ వేసుకొని పెట్టుకున్నాం లైన్, ఇంకో సైడ్ లైన్ని ఇలాగే స్ట్రైట్గా పట్టి స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్, ఇటు కూడా స్ట్రైట్ లైన్ని పట్టుకొని సేమ్ ప్రాసెస్ ఇలాగే స్టిచ్ చేసుకోండి. ఏం లేదు ఫ్రెండ్స్, ఇలా simple process same to same రెండో సైడ్ కూడా ఇలాగే చేసుకుంటే ఇలా నీట్గా డాట్స్ వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో. నేను చెప్పినట్టుగా ప్రాసెస్ ఫాలో అయితే మీకు నీట్గా డాట్స్ వస్తుంది. Friends, bye bye. Video నచ్చితే లైక్ వేసుకోండి.